కేంద్రప్ర‌భుత్వం ప్రవేశపెట్టిన బ‌డ్జెట్‌లో రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరిగిందని సీపీఎం నాయకులు కత్తి శ్రీనివాసులు పేర్కొన్నారు. కేంద్ర బడ్జెట్కు నిరసనగా నెల్లూరు నగరంలో సీపీఎం ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి గాంధీ విగ్రహం వద్ద ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా సీపీఎం నాయకులు మాట్లాడుతూ ప్రత్యేక హోదా గాలికి వదిలేశారని, ప్రత్యేక ప్యాకేజీ నిధులు ఇవ్వకుండా కేవలం అప్పుతో సరిపెట్టిందన్నారు. ఇది సామాన్య ప్రజలకు అన్యాయం చేస్తూ సంపన్న వర్గాలకు ఊడిగం చేసే బడ్జెట్ అని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి భజన చేయడం మానుకొని విభజన చట్టంలోని హామీలను అమలు జరిపేందుకు నిధులు రాబట్టేందుకు కృషి చేయాలని సూచించారు.
ఆంధ్రప్రదేశ్కి అమోఘంగా నిధులు కేటాయించారు, ఇది చంద్రబాబు నాయుడు ఘనత అని చెప్పి ఈరోజు అసెంబ్లీలో కానీ అదేవిధంగా మీడియాలో కానీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరూ ఊగరు కొడతా ఉన్నారు. మేము ఒక్కటే అడుగుతున్నాం, ఆంధ్రప్రదేశ్ ప్రజలని మోసం చేస్తూ మీరు మోసపోయి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేసేటటువంటి ప్రకటనలు చేయడం సరైనదేనా? ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఒక గొప్ప అవకాశం. ఎన్డీఏలో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నది అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇక్కడ ఉన్న తెలుగుదేశం, జనసేన ఎమ్మెల్యేల మద్దతుతో, ఎన్డీఏ ఎంపీల మద్దతుతో ఎన్డీఏ ప్రభుత్వం అనేటటువంటిది ఏర్పాటు జరిగింది. అద్భుతమైన మెజారిటీ ఈరోజు ఎన్డీఏ కూటమికి ఆంధ్రప్రదేశ్లో ఇచ్చారు. మునిపెన్నడూ లేనటువంటి ఒక గొప్ప అవకాశం ఈరోజు ఆంధ్రప్రదేశ్కు వచ్చింది. ప్రత్యేక హోదా సాధించుకోవచ్చు. మనమేమి గొంతెమ్మ కోరికలు అడగడం లేదు. ముఖ్యంగా పార్లమెంటులో ఆమోదించబడినటువంటి ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో ఉన్నది. చట్టంలో ఉన్నటువంటి మేరకు మనం నిధులు ఎందుకు ఈరోజు సాధించుకోలేకపోతా ఉన్నాం? మన నెత్తిన మరో అదనంగా ఎన్డీఏ ప్రభుత్వం 15,000 కోట్లు ఆంధ్రప్రదేశ్ ప్రజల నెత్తిన అప్పు మోపితే అదేదో ఘనకార్యం సాధించినట్టు అబ్బా 15,000 కోట్లు సాధించారంటున్నారు. అదనంగా 15,000 కోట్లు అప్పు తెచ్చి నెత్తిపెట్టి మనకి రావాల్సినటువంటి వేరుపడిన ఆంధ్రప్రదేశ్ జరిగినటువంటి అన్యాయం విభజన చట్టం అమనాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ చేయడం సరైనటువంటి పద్ధతి కాదు. పోలవరంకి ప్రాజెక్టుకి స్పష్టంగా నిధులు కేటాయించడంలో స్పష్టత లేదు. విశాఖ చెన్నై కారిడార్ అంటున్నారు. 2016 నుంచి ఇదే మాటలు చెప్తా ఉన్నారు, విశాఖ చెన్నై కారిడార్.